పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఓజీ. సుజిత్ తెరకెక్కిస్తున్న ఓజీ మూవీపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కోసమే పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ భారీ క్రేజీ మూవీలో పవర్ స్టార్ తనయుడు అకీరా నందన్ నటిస్తున్నాడనే వార్త ఆ మధ్య ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత దీని గురించి ఎలాంటి అప్డేటు లేదు. ఇప్పుడు మరోసారి ఈ వార్త బయటకు వచ్చింది. దీంతో ఓజీలో అకీరా నందన్ నటించడం అనేది నిజమేనా కాదా ఆసక్తిగా మారింది. పదండి తెలుసుకుందాం. ఈ క్రేజీ మూవీ నుంచి ఫైర్ సాంగ్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఇందులో విజువల్స్ అకీరాకు సెట్ అవుతాయని, ఈ సినిమాలో అకీరా నటించాడని ప్రచారం ఊపందుకుంది. ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఈ సినిమాకి సంబంధించిన ఆర్టిస్టు మాట్లాడుతూ ఇందులో పవర్ స్టార్ 3 దశల్లో కనిపిస్తాడని చెప్పారు. అయితే ఈ 3 దశల్లో యంగ్ ఏజ్లో ఉన్న పవన్ కళ్యాణ్గా అకీరా కనిపిస్తాడని న్యూస్ వైరల్ అవుతుంది. సుజిత్ పవర్ స్టార్ ఫ్యాన్, అందుచేత ఇలా ప్లాన్ చేసి ఉంటాడని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఓజీపై మరింత క్యూరియాసిటీ పెరిగింది. పవర్ స్టార్ ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అని అరిచేవారంటే ఈ సినిమాపై ఎంత క్రేజీ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ అంచనాలకు తగ్గట్టుగానే సుజిత్ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడని పవర్ స్టార్ అభిమానులు ఓజీ ఓ పండగ లాంటి సినిమా అని టాక్ బలంగా వినిపిస్తుంది. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డివివి దానయ్య ఈ సినిమాని నిర్మిస్తున్నారు. Sensational music director SS Thaman దీనికి సంగీతం అందిస్తున్నారు. సెప్టెంబర్ 25న భారీ అంచనాలతో భారీ స్థాయిలో ఓజీ మూవీ రిలీజ్ కానుంది. అయితే ఓజీలో అకీరా ఉన్నాడా లేడా అనేది మాత్రం ఎవరూ క్లారిటీగా చెప్పడం లేదు. రిలీజ్ టైంకి క్లారిటీ ఇస్తారని టాక్. మరి ఓజీ ఏ రేంజ్లో సక్సెస్ సాధిస్తుందో, ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.